విఆర్ఏలు minister quarters ని ముట్టడిస్తా ఉన్నారు. ఒకసారి ఇవాళ డిమాండ్స్ ఏందో కనుక్కుందాం. చెప్పండి బ్రదర్, ఇంత భారీ ఎత్తున నిరసన తెలుపుతా ఉన్నారు.
గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం మాకు 20,555 మందికి గాను 81, 85 జీవో ఇచ్చింది. కానీ కాలక్రమేణా ఆ యొక్క గవర్నమెంట్ మారిపోవడం వల్ల ఇప్పుడు మాకు ఉద్యోగాలు అనేది సమస్యాత్మకంగా మారిపోయింది. దానికోసం మా దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఎన్ఓసి తీసుకోవడం వల్ల మా బంధువులకి, మా రక్త సంబంధులకి మేము ఎంతో కొంత సమర్పించుకొని ఇక్కడ మేము వచ్చేసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుంటే ఈ ప్రజాప్రభుత్వం అయినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 13 నెలలు గడుస్తున్నా మా సమస్యకు ఎలాంటి పరిష్కారం రావట్లేదు. సీఎం దగ్గరికి వెళ్ళాము, మినిస్టర్ దగ్గరికి వెళ్ళాము. మినిస్టర్ దగ్గరికి ఒక 100 సార్లు వెళ్ళినటువంటి సందర్భంలో కూడా మేము మాట్లాడుతున్నామే అంటాడే తప్ప ఏ రోజు మా సమస్య గురించి అసలు కూర్చుండబెట్టి మాట్లాడి విన్న రోజు కూడా లేదు. అసలు ఎందు గురించి సమస్యల పట్ల అయితే నాకు వినాలనే ఆలోచన లేదో మాకైతే అర్థం కాదు. కానీ మేమైతే గత 18 నెలల నుంచి మేము ఎదురు చూస్తూ ఉన్నాము. మా తండ్రులు వెట్టి చాకిరీ చేశారు. గత 30-40 సంవత్సరాలుగా తరతరాలుగా చేస్తూ వస్తున్నటువంటి మా శ్రమకు గత ప్రభుత్వం గమనించింది. కానీ మేము ఇప్పటి నుంచి చూస్తున్నాము, మా తల్లిదండ్రులు చనిపోతున్నారు, మేము అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నాం. అయినప్పటికీ మాకు ఈ యొక్క సమస్యకు పరిష్కారం రావట్లేదు. ఈ రోజు అందుకోసమే మేము minister quarters కోసం వచ్చాము. ఈ రోజు మేము ఒక పెద్ద ఎత్తున శాంతియుత నిరసన తెలియడానికి వచ్చాము. కానీ అధికమైనటువంటి పోలీసులు ఉండడం వల్ల ఆల్రెడీ ఒక 400 మంది వరకు మా మిత్రులు, మా సహచర మిత్రులందరూ అరెస్ట్ అయ్యి వెళ్ళిపోయి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించడం. ఇప్పుడు ఒక 1000 మంది వరకు ఉంటున్నాం. ఇంకా కొద్దిసేపు అయితే ఇంకో కొద్ది మంది వచ్చే సమయం అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మేము గవర్నమెంట్కి మేము ఏమి విన్నవించుకుంటున్నామంటే మాకున్నటువంటి 81, 81, 85 జీవోలో 4000 మంది మాత్రమే ఉన్నాం. ఇదేం పెద్ద ఆర్థిక భారం కాదు. మీరు ఇవ్వాలనుకుంటున్నటువంటి విఎల్ఓ పోస్టులో మేము అతి అధిక సంఖ్యలో ఉన్నటువంటి మేము అర్హులం కాబట్టి మాకు ఆ యొక్క ఉద్యోగాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మీరు ఇంకొక నోటిఫికేషన్ ఇచ్చి కొత్త ఉద్యోగస్తులను తీసుకురావాలనుకుంటున్నారు. వాళ్ళని తీసుకొస్తే మీకు ఆర్థిక భారమే తప్ప మీకు ఒక ఉద్యోగానికి ఇంకా సులభం కాదు. మమ్మల్ని తీసుకుంటేనే మీకు ఆర్థిక భారం లేకుండా ఉంటుంది. రెండవది, మేము అత్యధికంగా కొన్ని 10 సంవత్సరాల నుంచి చేస్తున్న వాళ్ళం కూడా ఉన్నాం. మాకు ఈ ఉద్యోగ అవకాశం ఉంటుంది, ఉద్యోగం కల్పించిన వాళ్ళు ఉంటే మాకు అర్హత కూడా ఉంది. అంతేకాకుండా మాకు ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. మా ఎక్స్పీరియన్స్ను ఉపయోగించుకుంటే ఈ రెవెన్యూ వ్యవస్థని బలోపేతం చేసుకున్నట్టుగా మనం గమనించుకోవచ్చు. ఈ యొక్క నూతన రెవెన్యూ చట్టంలో మాకు ఇస్తారని మేము నిండు ఆశతో ఇక్కడికి వచ్చినాము. ఈ యొక్క ప్రజాప్రభుత్వంలో ప్రజల యొక్క గోడును వింటారని, ప్రజల యొక్క విశ్వాసాలకి, ప్రజల యొక్క నమ్మకానికి మీరు విలువనిస్తారని, అందుకోసం మీరు ప్రజాప్రభుత్వం అని పేరు పెట్టుకున్నారని మేము విశ్వసిస్తున్నాము.
నిజంగా 1 ఇయర్ నుంచి ఇదే మీరు ధర్నాలు నిరసనలు చేపడతా ఉన్నారు. ప్రభుత్వం ఎందుకు
గత 18 నెలలుగా మేము వివిధ రకాలైనటువంటి చర్యలు చేపడుతున్నాం. కానీ మాకు ప్రభుత్వం ఎలాంటి సంబంధం చేసుకున్నా ఒక్క నిమిషం, ఇది అయిపోయినా
జీవో ఉందో ఆ జీవో ప్రకారం 16,000 చిల్లర మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. మిగతా వారసులకు 3,797 మందికి రాలేవు, ఇప్పటికీ ఉద్యోగాలు రాలే. 18 నెలల నుంచి వెయిటింగ్ చేస్తున్నాము ఉద్యోగాల కోసం. మేము చాలా వెయిటింగ్ చేస్తున్నాము. మన ప్రతి మంత్రికి కలిసాము, ప్రతి ఎమ్మెల్యేకి కలిసాము, అందరికి కలిసాము, కలెక్టర్ కూడా వినతి పత్రం ఇచ్చాము, అందరికి చెప్పాము. అయితే.
ప్రజెంట్ చేస్తుర్రు, అయిపోతుంది.